హలో
హలో, ఆ, ఎవరన్నా ఫోన్ చేసి
నేను ఫోన్ చేసిన.
ఆ,
హలో, మహిపాలా?
అవునన్నా, ఎవరో ఫోన్ చేసారు ఎంత నేను వేరే ఫోన్ కాల్లో ఉన్నా.
nizamabad కి వెళ్ళి ఫోన్ చేసిన,
ఆ, చెప్పండి, ఏం పేరు?
భూపతి రెడ్డి.
చెప్పండి అన్న.
మరి ఏంది raithu bandhu వాళ్ళే
మీకు రాలేదు ఇంకా?
రాలే
ఆ, వస్తుందిలే అన్న, ఇప్పుడు ఈ నెల లాస్ట్ వరకు వస్తుంది.
ఏంది? ఇగో ఇటును మహిపాల్ అన్న, నేను నైన్టీన్ సిక్స్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో మెథడిస్ట్ బాయ్స్ స్కూల్లో చదువుకున్నా. నాకు సిక్స్టీ త్రీ ఇయర్స్.
సిక్స్టీ త్రీయా?
నా నాకు సిక్స్టీ త్రీ ఇయర్స్. హైదరాబాద్లో మెథడిస్ట్ బాయ్స్ స్కూల్లో చదువుకున్నా. అప్పుడు తెలంగాణ లో ఉన్నా. ఎయిటీలో నేను ఇటు వచ్చిన nizamabad. మీది మైలారం, నాకు అన్ని గుర్తు. మైలారం మాది కమలాపూర్, డిచ్పల్లి దగ్గర కమలాపూర్ లేదా?
కమలాపురా, ఓకే.
అది సమ్మర్ ఏరియా బాగా మునిగిపోయింది. ఏది అంటే పోచమ్మ మునిగిపోతే ఆడ కొనుక్కున్నా.
ఉమ్,
ఏంది ఇదంతా? ఏంది గవర్నమెంటు? ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఎవరైనా మంచిగా ఏదైనా కరెక్ట్ ఉన్నా ప్రొసీజర్.
ఉమ్,
నేను నాకు జాబ్ లేదు, ఏం లేదు.
ఉమ్.
మూడు మూడున్నర ఎకరాలు ఉన్నది
ఆ,
అంతే. అది రై raithu bandhu సమస్య, అది పక్కకు పెట్టు. ఏంది ఇదంతా? ఇప్పుడు వేస్తాం అప్పుడు వేస్తాం, రుణమాఫీ ఆ మాఫీ అంటాడు. ఇప్పుడు మా మీది మళ్ళా మై మైలారం కదా?
ఆ, మైలారం.
ఇటును భూ ఇగో కమలాపూర్ అయినా కానీ డిచ్పల్లి మండలం అయినా భూపతి రెడ్డి అని చెప్తారు.
ఉమ్, ఉమ్.
ఏదో మేము సమ్మర్ చేయరు, ఆడు ఒక్క పైసలు ఇవ్వలే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్. నేను తెలుగు ఇటు టీఆర్ఎస్ కాదు.
సరే అన్న, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు.
ఏం చేయాలో అదే చెప్తారు మీరు, ఏం చెప్పాలా?
నేను ఏం చేయమంటారు నన్ను?
ఏ కాదు, ఇగో ఇది ఒకటి, ఏది కరెక్ట్ ప్రొసీజర్ ఉండాలి. ఏదైనా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు వాడు లఫంగాలు వచ్చాడు.
ఉమ్.
అది ఇప్పుడైనా కరెక్ట్ చేయాలి కదా
అవును ఇయ్యాలి. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి, నేను మీరు చెప్పినట్టు చేస్తా.
మరి మీరు చెప్పాలా?
నేను మాట్లాడతాను, సరేనా? నేను మాట్లాడుతున్నా, రైట్.
సరే సరే.